హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar 5359 YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అనుకుంటూ ఉన్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. నిన్నటి వీడియోలో హనీ ఎలా సింపుల్గా రెడీ చేస్తాను అనేసి మీకు చూపించాను. నెక్స్ట్ భోగి మంట వేసుకోవడానికి నాకు వీలు పడలేదు కాబట్టి, అంటే ఇంటి ముందర వేసేదానికి ప్లేస్ లేదు కాబట్టి నేను భోగి మంట అనేది వేసి సెలబ్రేట్ అయితే చేయలేదు. కానీ సింపుల్గా ఇంటి ముందర ముగ్గు వేసి ఇంకా మంచిగా రంగులు అనేది వేసి పూలతో డెకరేషన్ అనేది అంటే అలంకారం అనేది చేశాను అనమాట. ఇక ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేశాను. నేను ముందుగానే అన్నీ ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా, ఇల్లు మొత్తము క్లీనింగ్ కానీ లేదా దేవుని రూమ్లో పూజ గదికి సంబంధించినటువంటి దీపాంతులు ఇంకా గంట ఇలాంటివన్నీ వస్తువులన్నీ నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పటాలు కూడా పసుపు కుంకుమ కూడా పెట్టాను అనమాట తుడిచి. సో అందుకనేసి నేను పటాలు తుడిచి పసుపు కుంకుమ పెట్టి ఇంకా పూలు కూడా అలంకారం చేసి పూజ అనేది చేశాను. అందువల్లనే అక్కడ దీపం అనేది వెలుగుతూ ఉందన్నమాట మనకి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే. సో అందుకనేసి ఇక దీపం వెలుగుతూనే ఉంది కాబట్టి ఇంకా పూలు అయితే చేంజ్ చేసేసి ఇక పూజ అనేది స్టార్ట్ చేసేస్తామన్నమాట. మనకు భోగి రోజు స్పెషల్ ఏమంటే పౌర్ణమి కూడా ఉండిందనమాట ఆ రోజు. ఇక అయితే నేను పౌర్ణమికి పూజ అనేది చేస్తాను కాబట్టి అందుకనేసి అమ్మవారికి ప్రసాదం చేయాలి కాబట్టి ప్రసాదం కూడా చేసి పెట్టాను. ఇక్కడైతే నేను పూజ గది శుభ్రం చేసుకోవడానికి మొత్తం అంతా రెడీ చేస్తున్నాను అనమాట. కిందంతా చెత్తలంతా ఊడ్చుకొని ఇంకైతే గదంతా తుడిచి ముగ్గు అనేది పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అంటే ముందు రోజు చేశాను కానీ మళ్ళీ ఇంకా ఒకరోజు ఆల్రెడీ చేసాం కదా మనము పూజ అనేది, ఇంకా అక్కడంతా కడ్డీలకు సంబంధించినటువంటి ఆ డస్ట్ అంతా పడి ఉంటుంది కాబట్టి అందుకనేసి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. క్లీన్ చేసి ఇంకా అంతా తుడుచుకొని మంచిగా మళ్ళీ ఇంకొకసారి ముగ్గులు పెట్టుకుందాము అని అనేసి క్లీనింగ్ అనమాట. ఇప్పుడు భోగి రోజే పౌర్ణమి ఉందని చెప్పాను కదా నేను. సో ఇంకా పౌర్ణమి ఉంది కాబట్టి నేను మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నాను. నేనైతే కఠిన ఉపవాసం అనేది ఉండను అనమాట. మామూలుగా ఏదైనా పాలు కానీ లేదా ఫ్రూట్స్ కానీ తీసుకోవడం అనేది చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఆ రోజు చాలా ట్రై చేశాను. మార్నింగే 7:30 to 9 o'clock వరకు మనకి రావుకాలం అనేది జరుగుతుంది కదా సోమవారం రోజు. ఆ రోజు అయితే వెళ్ళి దీపం అనేది పెడదాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. ఇక అందుకనేసి నేనేం చేశానంటే ఈవినింగ్ పెట్టాను అనమాట. ఈవినింగ్ సరికి మనకి ఇక్కడ పలమనేరులో ఫుల్ వర్షం అయితే పడింది. అందువల్ల నేను పిల్లల్ని ఇంట్లోనే వదిలేసి వెళ్ళాను. ఇక పిల్లలు ఇద్దరే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి మొబైల్ అనేది ఇచ్చేసి వచ్చాను. అందువల్ల నాకు వీడియో అనేది తీసుకునే కుదరలేదనమాట. కానీ చాలా బాగా అలంకారం అనేది చేశారు. ఇంకైతే పౌర్ణమి రోజు దీపాలు పెట్టే వీడియో అయితే నేను మిస్ చేశాను. కానీ మరుసటి రోజు అంటే మనకి మకర సంక్రాంతి రోజు మకర జ్యోతి జరుగుతుంది కదా మనకు అయ్యప్ప స్వామి వారి గుడిలో. అలా శివుని గుడిలో వచ్చి మనకి అయ్యప్ప స్వామి గుడి అయితే సపరేట్గా ఉంది కదా, మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే మీకు తెలుసు. సో అక్కడైతే మకర జ్యోతి రోజు పూజ అనేది పెట్టారు. ఆ పూజకి డెకరేషన్స్ అనేది చేస్తూ ఉన్నారు. నేను వచ్చి ఆ మరుసటి రోజు అంటే మంగళవారం కూడా వెళ్ళాను గుడికి. ఆ వెళ్ళిన వీడియో కూడా నేను తీశాను, అది కూడా నేను మీకు తొందరలోనే షేర్ చేస్తాను. ఆ రోజు మార్నింగ్ మంచిగా అభిషేకాలు చేశారు, తర్వాత అలంకారం అనేది చేశారనమాట అయ్యప్ప స్వామి వారికి. అభిషేకం అయితే మిస్ చేశాను, కానీ అలంకారం చేసి పూజ చేసిండేది నేను వీడియో అయితే తీసుకున్నాను. దాని తర్వాత స్వామివారికి పూజ అనేది చేస్తారు కదా, కన్నె పూజ అంటారు. తర్వాత కన్నె పూజ అంటే పడి పూజ అండి, పడి పూజ అనేసి చెప్తారు కదా. మేము ఇక్కడ చాలామంది కన్నె పూజ అని అంటాము. తర్వాత చాలామందికి తెలియదు కన్నె పూజ అంటే. సో కన్నె పూజ అంటే పడి పూజ అనమాట. ఇంకా ఆ పడి పూజ అనేది చాలా గ్రాండ్గా స్టేజ్ అంతా పెట్టి స్వామివారికి ఒక మండపం లాగా స్టేజ్ అనేది డెకరేట్ చేశారు. తర్వాత 18 మెట్లు స్వామివారికి చాలా ముఖ్యమైనది ఏమంటే 18 మెట్లు కదా, ఆ 18 మెట్లు కూడా అరేంజ్ చేశారు. అరేంజ్ చేసి దాంట్లో దీపాలు పెట్టి మంచిగా భజనలు చేసి పాటలు పాడి స్వామివారికి మంచిగా స్తోత్రాలన్నీ చదివి ఇంకా పూజలు అయితే చేశారనమాట. ఆ వీడియో అయితే నేను మీకు తొందరలోనే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను పువ్వులతో సింపుల్గానే అలంకారం అనేది చేస్తున్నాను అనమాట దేవుని పటాలకు. ఇంకా మనము భోగి పండుగ రోజు భోగి మంటలు వేస్తాం కదా, దాని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. భోగి మంటలు వేస్తాము. ఆ భోగి మంటలు ఎందుకు వేస్తాము అని అంటే, భోగి మంటల్లో చాలా వరకు పాత వస్తువులను కాల్చేస్తారు కదా. ఏమంటే పాత వస్తువులు అంటే మన జీవితంలో జరిగినటువంటి చెడు అన్నమాట అవన్నీ. ఆ చెడు అంతా ఈ సంక్రాంతికి భోగి మంటల్లో వేసి కాల్చేద్దాము. గతంలో జరిగినటువంటి ఎటువంటి చెడు యాక్షన్స్ అయితే మనం చేస్తుంటామో, అంటే చెడు ప్రవర్తనలు కానీ ఏదైనా చేసి ఉంటాం కదా, మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. అంటే అందరూ చెడు ప్రవర్తనలు చేస్తారని కాదండి, కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు, అవి జరిగిపోతాయి. వాటిని రిపీట్ చేయకుండా మంచిగా జీవితం అనేది ఈ సంవత్సరము స్టార్ట్ చేయాలని అంటూ ఇలా భోగి మంటల్లో ఇలా పాత వస్తువులని పెద్దవాళ్ళు పాత వస్తువులని వేసేయాలి, కాల్చేయాలి అని చెప్తూ ఉంటారు. కానీ నిజానికి అర్థం ఏమంటే ఇదేనండి.
పాత అంటే మనలో ఉన్నటువంటి చెడు, గతంలో మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లు కానీ ఇలాంటివి మనము ఈ భోగి మంటల్లో వేసి కాల్చేయడం వల్ల ఆ మంటల నుంచి వచ్చే మనకి చలికాలంలో కదా సంక్రాంతి అని వచ్చేది. ఈ చలికి ఆ వెచ్చదనం వల్ల మన శరీరంలో మనకు పాజిటివిటీ అనేది పెరగాలి అనేసి పెద్దవాళ్ళు ఈ భోగి మంటలు అనేది ఒక ఆచారంగా పెట్టారనమాట. కానీ చాలామంది అదొక ట్రెడిషనల్ అనేసి అంటారు. అంటే ట్రెడిషనల్ని ట్రెండ్ లాగా చేసేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ట్రెండ్ అయిపోతూ ఉంది. ఫెస్టివల్స్ అనేది ట్రెండింగ్ లాగా, అంటే ఫెస్టివల్ అనేది ట్రెడిషనల్, ట్రెడిషనల్ అంటే సాంప్రదాయాలు అని కదా. సాంప్రదాయాన్ని సాంప్రదాయంగా కాకుండా ట్రెండింగ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు చేస్తున్నారు, మనం చేయాలి, మనం వాళ్ళకన్నా మంచిగా సెలబ్రేట్ చేయాలి అనే ఈ పోటీలు అనేది పెరిగిపోయినాయి. కానీ నిజానికి ఏమంటే సాంప్రదాయం అనేది అందరూ కలిసి, పెద్దలంతా కలిసి, పిన్నలంతా కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అనేది మనకు ఉన్నటువంటి ట్రెడిషనల్. ఎవరికి వారు యమునా తీరే అన్నట్లుగా బతుకుతూ ఉన్నామన్నమాట ఇప్పుడైతే. సో అవన్నీ మాని ప్రతి ఒక్కరిలోనూ మంచి అనేది పెరిగి ప్రతి ఒక్కరూ పాజిటివిటీ అనేది కలిగి ఉండి అన్నీ మంచిగా అందరి జీవితము బాగుండాలి అనేసి మనము ఫెస్టివల్స్ అయితే సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క ఫెస్టివల్లోనూ మనం చేసే ప్రతి ఒక్క ఆచారానికి, సంప్రదాయానికి వెనుక ఖచ్చితమైనటువంటి అర్థమైతే ఉంటుంది. కానీ అది తెలుసుకున్నామంటే మనకు చాలా ఉపయోగపడుతుందన్నమాట. మనకు, మన పిల్లలకి, ఇంకా మన ముందు తరాల వాళ్ళకి ఇవన్నీ తెలుస్తుంది. దానివల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా మంచిగా అనేది ఏర్పడుతుంది. ఇప్పుడున్న మన ఫాస్ట్ జనరేషన్లో మనకే తెలియదు అన్నట్లుగా ఉంటున్నారు. అలా కాకుండా మనం తెలుసుకొని ఇంకో మన పిల్లలకి నేర్పించడము, వాళ్ళ పిల్లలకు వాళ్ళు నేర్పించడం అనేది చేసినామంటే ఖచ్చితంగా మనము మన పిల్లల్ని మన పాత అంటే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ స్థాయిలో మనమైతే వాళ్ళని మంచి స్థితిలోనూ మంచి స్థాయిలోనూ చూసుకోవచ్చు అన్నమాట. ఇక ఇక్కడైతే నేను దేవుని పటాలకంతా అలంకారం అనేది పూర్తి చేయడం అయితే జరిగింది. ఇక నేను పసుపు నీళ్ళు అనేది పెట్టి నైవేద్యం అనేది పెట్టి పూజ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే మనము పూజ అనేది ప్రశాంతంగా చూస్తాము. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
సో గైస్, చూసారు కదండి ఇవాళ వీడియో అయితే పౌర్ణమి ఇంకా భోగి పండుగ రోజు నేను ఇంట్లో పూజ అనేది ఎలా చేశాను అనేసి. ఇంకా నైవేద్యం కోసము నేను అన్నము ఇంకా మునక్కాయ పప్పు సాంబార్ అయితే చేసి పెట్టాను. తర్వాత దీపధూప నైవేద్య హారతులతో పూజ అనేది కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా నైవేద్యం అనేది సమర్పించడానికి టెంకాయ నీళ్ళు అయితే నేను ప్రసాదాల పైన అంటే నైవేద్యాల పైన పెట్టి నేను స్వామివారికి ఇంకా అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించాను. ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ని పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి ఎవరికైనా ఈ వీడియోస్ అనేది యూజ్ అవుతుంది అంటే. Thank you, thank you so much for watching. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాము. నమస్కారం.